Hi viewers, welcome to our channel. ntr అభిమానులందరికీ కూడా శుభవార్త. ntr రాబోయే ఫిలిం అంటే ప్రశాంత్ నీల్ జూనియర్ ntr దర్శకత్వంలో రాబోతున్న ఒక పీరియాడికల్ మెయిన్గా యాక్షన్ ఫిలిం ఏదైతే ఉందో ఆ సినిమా షెడ్యూల్ అనేది ఇప్పుడు తాజాగా చూసుకుంటే శ్రీలంక కొలంబోలోని ఈ సినిమాకి సంబంధించిన మూవీ షూటింగ్ అనేది జరగబోతున్నట్లు దాని గురించి కొంత సమాచారం అయితే మన సోషల్ మీడియా అంతా కూడా మెయిన్గా టాలీవుడ్ ఫిలిం న్యూస్ అంతా కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా దేవరా మూవీ సక్సెస్ ఏదైతే ఉందో దానిని ntr అభిమానులందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేయడం జరుగుతుంది. అయితే నెక్స్ట్ రాబోయే సినిమా అనేది అంతకు మించి ఉంటుందని చెప్పి జూనియర్ ntr అభిమానులందరూ కూడా చాలా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నారు. పైగా ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో అనంటే వేరే లెవెల్ అనేటట్టు ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఆ సినిమాకి సంబంధించి గత నెల 20వ తారీఖున హైదరాబాద్లోని ఒక ప్రముఖ స్టూడియోలో అయితే షూటింగ్ అయితే జరిగింది. కానీ ఆ షూటింగ్ నేపథ్యంలో ప్రత్యేకించి కూడా కేవలం ఆ సినిమాలో ఉన్న కొన్ని కీలక పాత్రలు, కీలక సన్నివేశాలు మాత్రమే షూటింగ్ జరిగింది తప్పితే ఎక్కడా కూడా జూనియర్ ntr ఆ షెడ్యూల్లో అయితే జాయిన్ అవ్వలేదని చెప్పి మనకి కొంత సమాచారం అయితే ఉంది. అయితే ఇప్పుడు ఉన్న తాజా సమాచారం ప్రకారం చూసుకుంటే మార్చి 2వ వారం నుంచి ప్రత్యేకించి కూడా శ్రీలంకలో జూనియర్ ntr షూటింగ్ లో పాల్గొనబోతున్నారు. అది కూడా ఆ సినిమా షెడ్యూల్లో హీరోయిన్ అండ్ హీరో పాత్రలు ఏవైతే ఉన్నాయో అంటే హీరోయిన్ రుక్మిణి వసంతే కానీ జూనియర్ ntr వీళ్ళిద్దరూ కూడా కొన్ని కీలకమైన సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చిత్రించే విధంగా ఆల్రెడీ మూవీ టీం ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి ఆ సెట్స్ అన్ని కూడా, లొకేషన్స్ అన్ని కూడా క్యాప్చర్ చేసుకోవడం అయితే జరిగింది. ఆల్రెడీ మూవీ టీం అంతా కూడా అక్కడికి బయలుదేరినట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో జూనియర్ ntr సినిమా అనేది చాలా భారీ స్థాయిలో ఉండబోతుంది అనేటట్టు అభిమానులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ సినిమాకి డ్రాగన్ అనే పేరుతో రాబోతుంది అనేటట్టు సోషల్ మీడియా అంతా కూడా ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఈ సినిమా అనేది 2026 జనవరి 9వ తారీఖున ఖచ్చితంగా సంక్రాంతి బరిలో నిలిచే విధంగా ఈ సినిమాని అయితే రిలీజ్ చేయబోతున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఈ మూవీకి నిర్మాతలుగా నందమూరి కళ్యాణ్ రామ్, నవీన్ ఎర్నేని వీళ్ళిద్దరూ కూడా తెరకెక్కించడం అయితే జరుగుతుంది. కానీ పీరియాడికల్ మూవీగా, యాక్షన్ థ్రిల్లర్గా చాలా భారీ స్థాయిలో ఉండే విధంగా ఇప్పటి వరకు కూడా ntr ఎన్ని సినిమాలు తీసినా కానీ ఈ సినిమా మాత్రం వేరే లెవెల్ ఉండే విధంగా తన అభిమానులందరినీ కూడా అలరించే విధంగా ఈ సినిమా ఉండబోతుందనేటట్టు కొంత సమాచారం అయితే చాలా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది. మరి ఈ సినిమా అంటే జూనియర్ ntr డ్రాగన్ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, రిలీజ్ అయిన తర్వాత ఖచ్చితంగా తన అభిమానులందరినీ కూడా ఏ స్థాయిలో అలరిస్తుంది అనేది ఎదురు చూడాలి.